ఈ నెల ఎనిమిదో తేదీ అత్యంత శక్తివంతమైన maha shivaratri. ఈ రోజు ఆ మహాశివుడికి అత్యంత ఇష్టమైన రోజుగా మన పురాణాలు చెప్తున్నాయి. ఈరోజు ఆ మహాశివుడికి ఎంతో ఇష్టమైన ఈ నైవేద్యాన్ని ఎవరైతే సమర్పిస్తారో అలాంటి వారికి తప్పక శివానుగ్రహం లభిస్తుంది. అలాంటి వారు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో జీవిస్తారు. వారు జీవితంలో పట్టిందల్లా బంగారమే అవుతుంది. మరి ఆ మహాశివుడికి అత్యంత ప్రీతికరమైన నైవేద్యం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాశివుడు ఈ రోజు అర్ధరాత్రి కోటి సూర్యకాంతులతో లింగాకారంగా ఆవిర్భవించాడు. అంతేకాదు, ఇదే రోజు శివపార్వతుల వివాహం జరిగిన రోజుగా పురాణాలు చెప్తున్నాయి. maha shivatri పర్వదినం శంకరుని పూజకు ఉద్దేశింపబడింది. ఈ రోజు శివభక్తులు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేస్తారు. ఈ రోజు ప్రత్యేకంగా లింగ పూజకు ప్రాధాన్యమైనది. సంవత్సరంలో వచ్చే పన్నెండు మాస శివరాత్రులలో maha shivatri అత్యంత పవిత్రమైనదిగా భావించి ఉపవాసం, జాగరణ, మంత్రజపం చేసి ఈ రోజంతా శివునికి దగ్గరగా ఉంటారు. maha shivatri రోజు రాత్రి జాగరణ చెయ్యాలి. ఎందుకంటే ఏ రోజు అయితే మాఘమాసం బహుళ చతుర్దశి రోజు చతుర్దశి తిథి రాత్రి సమయంలో ఉంటుందో ఆ సమయంలో జాగరణ చేసి శివలింగానికి అభిషేకం చెయ్యాలి. maha shivatri రోజు సూర్యోదయానికి పూర్వమే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవాలి. తెల్లవారిందాకా పనుకోకూడదు. బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి స్నానాదులు పూర్తి చేసుకొని దుస్తులు ధరించి ఇంట్లో యథావిధిగా పూజ చేసుకొని తరువాత శివాలయ దర్శనం చేసుకొని ఆ మహాశివయ్యను భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఈ రోజు ఉపవాసం చేయాలి. ఉపవాసం చేసే సమయంలో పండ్లు, పచ్చిపాలు తాగవచ్చు. ఉడికించినవి, వండినవి అస్సలు తినకూడదు. అత్యంత పవిత్రమైన ఈ రోజు దేవునికి దగ్గరగా ఉండి దైవనామస్మరణ చేసుకోవాలి. ఈ రోజు మన నోటిని అదుపులో పెట్టుకోవాలి. ఈ రోజు మన నోటి నుండి అనకూడని మాటలు రాకూడదు. ఈ రోజు మన నోటి నుండి చెడ్డ మాటలు, అబద్ధాలు వస్తే ఆ మహాశివుడు ఆగ్రహిస్తాడు. ఆ మహాశివుడు ఆగ్రహిస్తే ఎంతటి ధనవంతుడికైనా కష్టాలు తప్పవు. ఈ రోజు శివాలయానికి వెళ్తే అక్కడ పెట్టే పలహారం తినొచ్చు. ఉపవాసం ఉన్నా కానీ అక్కడ పెట్టే పలహారం తినొచ్చు. కొంతమంది ఉపవాసం ఉన్నాం వద్దు అంటారు. ఎప్పుడైనా పలహారాన్ని వద్దు అని అనకూడదు. అది ఆ దేవునికి ఇష్టం ఉండదు. పలహారం ఆ దేవునికి నివేదించింది కాబట్టి నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. ఈ రోజు ఉపవాసం చేసే సమయంలో మంచం మీద కానీ కుర్చీలో కానీ కూర్చోకూడదు. ఈ రోజు కేవలం కటిక నేల మీద లేదా చాప వేసుకుని కూర్చొని దైవనామస్మరణ చేసుకోవాలి. ఈ రోజు కనీసం లింగోద్భవ కాలం అంటే నిశితాకాలం వరకు మేల్కొని ఉండి ఆ సమయంలో శివలింగానికి అభిషేకం చేయాలి. లేదా ఈ సమయంలో శివాలయంలో అభిషేకం చేసే సమయంలో చూసినా చాలు, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ రోజు ఆరోగ్యం బాగోలేని వారు ఉపవాసం చేయకపోవటమే మంచిది. అలా ఉపవాసం చేసి బాధపడటం శివయ్యకు ఇష్టం ఉండదు. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారం అస్సలు తినకూడదు. అలా తింటే అలాంటి వారు నరకానికి పోతారు. ఈ రోజు తెల్లవారిందాకా నిద్ర లేవకుండా ఉండకూడదు. మరియు సాయంత్రం ప్రదోషకాలంలో అస్సలు నిద్రపోకూడదు. అదేవిధంగా ఈరోజు శివారాధనలో ఉపయోగించే పువ్వులలో మొగలి పువ్వు వాడకూడదు. అత్యంత పవిత్రమైన ఈరోజు ఆ మహాశివుణ్ణి నీటితో అభిషేకం చేస్తే ఎంతో సంతోషిస్తాడని పురాణాలు చెప్తున్నాయి. ఈ రోజు ఎవరైనా చెంబుడు నీళ్లు శివలింగంపై పోస్తే శివయ్య సంతోషించి అలాంటి వారి కోరికలు నెరవేరుస్తాడు. ఎందుకంటే ఆ మహాశివుడు అభిషేక ప్రియుడు. ఇలా నీటితో అభిషేకం చేసే సమయంలో మన ఒంటిపై ఉండే చెమట ఎట్టి పరిస్థితుల్లో శివలింగంపై పడకూడదు. అలా పడితే మహాపాపంగా పరిగణింపబడుతుంది. ఈ రోజు ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండి ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ దేవుడికి దగ్గరగా ఉండటానికి ప్రయత్నించాలి. ఈ రోజు ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారికి శివయ్య అనుగ్రహం కలిగి సకల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం రావటంతో పాటు ఎంతటి పేదవాడైనా ధనవంతుడు అయ్యేలా ఆ మహాశివయ్య దీవిస్తాడు. అంతేకాదు, శివ సాయుధ్యం లభిస్తుంది. శివపురాణం ప్రకారం పూర్వకాలంలో బ్రహ్మాది దేవతలందరూ కలిసి విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి, దేవాది దేవ, దేవతలు కాని మానవులు కాని వారి వారి పాపాలన్నీ సమూలంగా నాశనం కావాలంటే ఎవరిని సేవించాలి, ఏ రకంగా సేవించాలో కూడా వివరించమని అడిగారు. దానికి శ్రీహరి, దేవతలైన మానవులైనా నిశ్చలమైన భక్తితో ఆ మహాశివుణ్ణి ఆరాధించినట్లయితే వారి కోరికలు తీరతాయి. శివనామ సంకీర్తన చేసిన వారికి, శివపూజ చేసిన వారికి ఈశ్వరానుగ్రహం కలుగుతుంది. సకల శుభాలు కలుగుతాయి. ధన కనక వస్తు వాహనాలు సమృద్ధిగా కలుగుతాయి. శత్రుబాధలు ఉండవు అన్నాడు. ఆ మాటలు విని దేవతలు శివపూజా విధానాన్ని తెలియజేయమని ప్రార్థించారు. అప్పుడు శ్రీహరి విశ్వకర్మను పిలిచి దేవతలకు వారి వారి యోగ్యతను బట్టి శివలింగాన్ని చేయించి ఇచ్చాడు. ఇంద్రుడికి పద్మరాగంతోనూ, కుబేరుడికి బంగారంతోనూ, యముడికి గోమేదకముతోనూ, లక్ష్మీదేవికి స్ఫటికలింగము, బ్రాహ్మణులకు పార్థివలింగము, యోగులకు భస్మలింగము, ఈ రకంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా శివలింగాన్ని చేసి ఇచ్చారు. ఇక వారికి శివపూజా విధానాన్ని శ్రీహరి వివరించాడు. సాధకుడు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి కొంతసేపు భగవన్నామస్మరణ చేయాలి. ఆ తరువాత కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి ఆచమనం చేసి భస్మధారణ సంధ్యావందనం పూర్తి చేసి శివపూజ ప్రారంభించాలి. ముందుగా గణపతి పూజ చేయాలి. తరువాత కలశ పూజ, శంకు పూజ చేసి శంఖంలోని నీటిని పూజా ద్రవ్యాల మీద తన శిరస్సు మీద చల్లుకోవాలి. తరువాత పీఠ పూజ చేసి పరివార దేవతలను ధ్యానించి శివుని స్మరించి శివునకు అభిషేకం చేయాలి. నమక చమకాలతో ఏకాదశి రుద్రాభిషేకం చేయాలి. కైవల్య అథర్వశిర శ్వేతాశ్వర ఉపనిషత్తుల మంత్రాలతో అభిషేకించుట శ్రేష్టము. ఇవి తెలియని వారు పురుష సూక్తంతో అభిషేకం చేయవచ్చు. అభిషేకం పూర్తయిన తరువాత శివలింగాన్ని తుడిచి శ్రీగంధము, పచ్చకర్పూరము, కుంకుమ పువ్వు శివలింగానికి రాసి కుంకుమ విభూతితో అలంకరించాలి. ఆ తరువాత అష్టోత్తర సహస్రనామాలతో శివుణ్ణి పూజించాలి. తరువాత ధూపదీప నైవేద్యములు, తాంబూలములు, నీరాజనం, మంత్రపుష్పం సమర్పించి ఆత్మ ప్రదక్షిణ చేసి నమస్కారం చేసుకోవాలి. వండని వాటిల్లో ఆ మహాశివుడికి ఎంతో ప్రీతిపాత్రమైనది కొబ్బరికాయ. కొబ్బరికాయ అంటేనే త్రినేత్ర స్వరూపం. కొబ్బరికాయకు కూడా ఈశ్వరుని వలె మూడు కనులు ఉంటాయి. అందుకే కొబ్బరికాయను ముక్కంటి అనే పేరుతో పిలుస్తారు. కొబ్బరికాయను తప్పక సమర్పించాలి. shivatri రోజు కొబ్బరికాయ కొట్టి అందులోని నీరు ధారగా శివలింగం మీద పోసి ఆ తరువాత పీచు తీసి ఆ కొబ్బరి చిప్పలను ఆ మహాశివుడికి నైవేద్యంగా పెడితే ఆయన ఎంతో సంతోషిస్తాడు. ఇక వండిన ఆహారంలో పాయసాన్నం అంటే ఆ మహాశివుడికి ఎంతో ఇష్టం. shivatri రోజు పాయసాన్నం నివేదన చేస్తే చాలా మంచిది. ఇక ఈరోజు పులిహోర, పాయసం, దద్దోజనం ఈ మూడు నివేదన చేస్తే వారికి ఈశ్వరానుగ్రహం తప్పక కలుగుతుంది. అలాంటి వారు వద్దన్నా ధనవంతులు అవుతారు. ఇక ఈరోజు ధనం కావలసిన వారు కమలాలతోనూ బిల్వదళాలతోనూ శివుణ్ణి పూజించాలి. పది కోట్ల పూలతో శివుణ్ణి అర్చించిన వారు రాజు అవుతారు. ఐదు కోట్ల పూలతో శివుణ్ణి అర్చించిన వారు మంత్రి అవుతారు. లక్ష పూలతో అర్చిస్తే కారాగార వాసం తప్పిపోతుంది. ఇరవై ఐదు వేల పూలతో అర్చిస్తే కన్యలకు వెంటనే వివాహం జరుగుతుంది. పన్నెండు వేల పూలతో అర్చిస్తే విద్యాబుద్ధులు అబ్బుతాయి. పదివేల పూలతో అర్చిస్తే శత్రుబాధలు ఉండవు. రెండు లక్షల పూలతో అర్చిస్తే లోకం మీరు చెప్పిన మాట వింటుంది. వెయ్యి పూలతో అర్చిస్తే కొత్త వాహనం కొంటారు. అలానే ఈరోజు మోక్షం కావాలనుకునేవారు దర్భలతోనూ శివుణ్ణి పూజించాలి. దీర్ఘ ఆయుష్ కలగాలంటే శివుణ్ణి గరికతో పూజించాలి. పుత్ర సంతానం కలగాలంటే శివుణ్ణి ఉమ్మెత్త పూలతో పూజించాలి. శత్రునాశనం జరగాలంటే జిల్లేడు పువ్వులతో శివుణ్ణి పూజించాలి. ఒంట్లోని రోగం నాశనం అవ్వాలంటే గన్నేరు పువ్వులతో శివుణ్ణి పూజించాలి. వాహన ప్రాప్తి కలగాలంటే ఈ రోజు శివుణ్ణి సన్నజాజి పువ్వులతో పూజించాలి. బంగారం కావాలన్నా ముక్తి కలగాలన్నా జమ్మి ఆకులతో శివుణ్ణి పూజించాలి. పాడి పంటలు బాగుండాలంటే గోరెంటాకు పువ్వులతో శివుణ్ణి పూజించాలి. లక్ష్మీ కటాక్షం కలగాలంటే అక్షతలతో పూజించాలి. సంతాన ప్రాప్తి కలగాలంటే ఆ మహాశివుణ్ణి మంచినీటితో అభిషేకించాలి. వంశాభివృద్ధి కలగాలంటే ఈరోజు ఆవునేతితో అభిషేకం చేయాలి. ఇక శివ పంచాక్షరి మంత్రంతో పాటు మృత్యుంజయ మంత్రం కూడా జపిస్తే కోరిన కోరికలు తీరతాయి. శివ పంచాక్షరి మంత్రం అంటే ఓం నమశివాయ అనే మంత్రాన్ని లక్ష సార్లు జపిస్తే పరమేశ్వర సాక్షాత్కారం కలుగుతుంది. మూడు లక్షల జపం చేస్తే మనోభిష్టం తీరుతుంది. నాలుగు లక్షల జపం చేస్తే కలలో ఈశ్వర దర్శనం కలుగుతుంది. రెండు లక్షల జపం చేస్తే సభా గౌరవం దక్కుతుంది. లక్ష జపం చేస్తే శరీరం పవిత్రమవుతుందని శ్రీహరి దేవతలకు వివరించినట్లు శివపురాణంలో వివరణ ఉంది. ఈ రోజు రాత్రి శివుడు తాండవం చేసే రోజు. ప్రతి ఏటా మాఘమాసం బహుళ చతుర్దశి నాడు చంద్రుడు శివుడి జన్మ నక్షత్రమైన ఆరుద్రయుక్తుడైనప్పుడు వస్తుంది. ఆ మహాశివుడు ఈ రోజే లింగాకారంగా ఆవిర్భవించాడని శివపురాణంలో ఉంది. మాఘమాసం బహుళ చతుర్దశి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యకాంతులతో లింగరూపంలో ఆవిర్భవించాడు. కనుక ఈనాటి అర్ధరాత్రి కాలంలో చతుర్దశి తిథి ఉన్నప్పుడే maha shivaratri. maha shivaratri నాలుగు యామముల రాత్రి కాలంలో శివలింగాన్ని నాలుగు విధములైన వస్తువులతో అభిషేకిస్తారు. ఈ వీడియోలో మనం maha shivaratri ఏ రోజు, అలానే maha shivaratri రోజు చతుర్దశి తిథి సమయం, నిశితాకాలం అంటే లింగోద్భవకాలం పూజా సమయం, అలానే నాలుగు యామముల రాత్రి సమయాలు తెలుసుకుందాం. మనకు maha shivaratri ఎప్పుడు అని తెలియాలంటే చతుర్దశి తిథి సమయం తెలియాలి. ఈసారి చతుర్దశి తిథి మార్చి ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు ప్రారంభమై మార్చి తొమ్మిదవ తేదీ సాయంత్రం ఆరు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది. మనకు చతుర్దశి తిథి తెలిసింది. దీని ప్రకారం చూస్తే మార్చి తొమ్మిదో తేదీ సూర్యోదయం సమయంలో చతుర్దశి తిథి ఉంది. అలానే ఈ మార్చి తొమ్మిదో తేదీనే చతుర్దశి తిథి సమయం అధికంగా ఉంది కాబట్టి ఈ రోజు maha shivaratri అనుకుంటున్నారు. కానీ ఇక్కడ పురాణాల వివరణ ప్రకారం మాఘమాసం బహుళ చతుర్దశి నాటి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యకాంతులతో లింగరూపంలో ఆవిర్భవించాడు కాబట్టి మాఘ బహుళ చతుర్దశి అనేది అర్ధరాత్రి ఉన్నప్పుడే మహాశివరాత్రిగా జరుపుకోవాలని ఉంది. దీని ప్రకారం చూసుకుంటే ఈ maha shivaratri పర్వాన్ని చతుర్దశి తిథి సూర్యోదయంతో ఉండకపోయినా, చతుర్దశి తిథి రోజులో ఎక్కువ సమయం లేకపోయినా కేవలం మాఘబహుళ చతుర్దశి తిథి అర్ధరాత్రి ఉన్నప్పుడే ఆ రోజునే మహాశివరాత్రిగా జరుపుకోవాలని అర్థం. దీని ప్రకారం మార్చి ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు చతుర్దశి తిథి ప్రారంభమై ఆ రోజు అర్ధరాత్రి మొత్తం ఈ చతుర్దశి తిథి ఉంది కాబట్టి ఈ మార్చి ఎనిమిదవ తేదీనే మహాశివరాత్రిగా జరుపుకోవాలి. ఇక ఈరోజు ఆ మహాశివుడు లింగరూపంలో ఆవిర్భవించిన అద్భుత సమయం నిశితాకాలం. దీనినే లింగోద్భవ కాలం అంటారు. ఈ రోజు నిశితాకాలం వచ్చి మార్చి ఎనిమిదవ తేదీ అర్ధరాత్రి పన్నెండు దాటితే మార్చి తొమ్మిదవ తేదీ వస్తుంది. పదకొండు యాభై నాలుగు ఏఎం నుండి పన్నెండు నలభై రెండు ఏఎం వరకు ఉంటుంది. అంటే మొత్తం కాలం నలభై ఎనిమిది నిమిషాల పాటు ఉంటుంది. ఈ నలభై ఎనిమిది నిమిషాల నిశితాకాలం శివారాధనకు నిర్దేశించింది. maha shivatri రోజు నిశితాకాలం శివపూజ చేయటానికి అనువైనది. ఆ మహాశివుడు లింగరూపంలో ఈ భూమి మీద కనిపించిన లింగోద్భవ కాలం ఇదే. ఈ సమయంలో లింగోద్భవ పూజ నిర్వహిస్తారు. ఇక maha shivatri జాగరణలో మొత్తం నాలుగు యామముల కాలం అంటే నాలుగు జాముల కాలం ఉంటుంది. ఇందులో మొదటి యామము మార్చి ఎనిమిదవ తేదీ సాయంత్రం ఆరు గంటల పదహారు నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల పాటు ఉంటుంది. ఈ మొదటి యామంలో శివలింగానికి పాలతో అభిషేకం, తామర పువ్వులతో పూజ, పెసరపప్పు బియ్యం కలిపిన పులగం శివుడికి నైవేద్యంగా నివేదన చేస్తారు. తరువాత ఋగ్వేద మంత్రాలు పఠిస్తారు. ఇక రాత్రి సమయంలో రెండవ యామము లేదా రెండవ జాముకాలం వచ్చి మార్చి ఎనిమిదవ తేదీ తొమ్మిది పదిహేడు పిఎం నుండి మార్చి తొమ్మిదవ తేదీ పన్నెండు పద్దెనిమిది ఏఎం వరకు ఉంటుంది. ఈ రెండవ యామంలో శివలింగానికి పెరుగుతో అభిషేకం, పాయసం నైవేద్యంగా పెట్టి యజుర్వేద మంత్రపఠనం చేస్తారు. ఇక రాత్రి సమయంలో మూడవ యామము లేదా మూడవ జాముకాలం వచ్చి మార్చి తొమ్మిదవ తేదీ పన్నెండు పద్దెనిమిది ఏఎం నుండి మూడు పంతొమ్మిది ఏఎం వరకు ఉంటుంది. ఈ మూడవ యామం కాలంలో శివలింగానికి నేతితో అభిషేకం, బిల్వపత్రాలతో పూజ, నువ్వుల పొడి కలిపిన నువ్వుల చిమ్మిలి నైవేద్యంగా పెట్టి సామవేద మంత్రపఠనం చేస్తారు. ఇక రాత్రి సమయంలో నాలుగవ యామము లేదా నాలుగవ జాముకాలం వచ్చి మార్చి తొమ్మిదో తేదీ తెల్లవారుజామున మూడు పంతొమ్మిది ఏఎం నుండి ఆరు ఇరవై ఏఎం వరకు ఉంటుంది. ఈ నాలుగవ యామంలో శివలింగానికి తేనెతో అభిషేకం, నల్ల కలువ పువ్వులతో పూజ మరియు కేవలం అన్నం నైవేద్యంగా పెట్టి అథర్వణ వేదమంత్ర పఠనం చేస్తారు. ఈ పూజలన్నీ వారి వారి అవకాశం బట్టి ఇంట్లో శివలింగానికి కానీ శివాలయంలో శివలింగానికి కానీ నిర్వహించుకోవచ్చు. ఈ నాలుగు యామములలో మరియు నిశితాకాలంలో ఆ మహాశివుడికి అభిషేకం చేసే సమయంలో చూసినా చాలు, అంతటి మహాపుణ్యం మీకు లభిస్తుంది. అందుకే ఈ సమయాల్లో శివాలయాన్ని దర్శించి ఆ మహాశివుడి అనుగ్రహానికి పాత్రులు అవ్వండి. కాబట్టి మార్చి ఎనిమిదో తేదీ అర్ధరాత్రి మాత్రమే చతుర్దశి తిథి ఉంది. మనమందరం మహాశివరాత్రిని భక్తి శ్రద్ధలతో మార్చి ఎనిమిదో తేదీ జరుపుకోవాలి. కాబట్టి మార్చి ఎనిమిదో తేదీ ఈ సమయాల్లో శివారాధన, ఉపవాసం, జాగరణ, మంత్రజపం చేయటం వల్ల ఎంతో పుణ్యాన్ని తెచ్చిపెడతాయి. సకల శుభాలు కలుగుతాయి. శివ సాయుధ్యం లభిస్తుంది. మహాశివరాత్రి ప్రాముఖ్యతను తెలిపే శివపురాణంలోని ఈ కథను వింటే సకల శుభాలు కలుగుతాయి. తెలిసి గాని తెలియక గాని ఆ మహాశివయ్యను ఆరాధిస్తే ఆ భక్తులను ఈశ్వరుడు చల్లగా చూస్తాడు. దీనికి ఉదాహరణే ఈ కథ. పూర్వకాలంలో కాంపిల్య నగరంలో యజ్ఞదత్తుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన సకల శాస్త్రాలు తెలిసిన జ్ఞాని, పరమ నిష్ఠాగరిష్ఠుడు. రాజుగారి మన్ననలు పొందాడు. ప్రజలు కూడా ఇతని గురించి గొప్పగా చెప్పుకునేవారు. యజ్ఞదత్తుని భార్య సోమిదమ్మ భర్తకు తగిన భార్య. వీరి కుమారుడు గుణనిధి. వీరికి ఒక్కడే సంతానం కావటం వల్ల అల్లారు ముద్దుగా పెంచుకుంటూ గారాబంగా పెంచారు. గుణనిధిని చదువుకోవటానికి తల్లిదండ్రులు విద్యాభ్యాసానికి పంపారు. కానీ గుణనిధికి చదువుపై శ్రద్ధ లేక చదువు సంధ్యలు మాని సోమరిపోతుగా మారి చెడు స్నేహాలకు అలవాటు పడ్డాడు. ఈ విషయం తల్లికి తెలిసి ఎంతో బాధపడింది. కానీ ఒక్కగానొక్క కొడుకు కావటం వల్ల ఏమీ అనలేకపోయింది. తల్లి ఇతను చెడు సావాసాలు చేస్తున్నా గారాబం చేస్తూనే ఉండేది. తండ్రికి రాజుగారి కొలువులోనే కాలం సరిపోయేది. కుమారుని గురించి పట్టించుకునేవాడు కాదు. ఈ విధంగా గుణనిధి పెరిగి పెద్దవాడయ్యాడు. అతనితో పాటే అతని చెడు అలవాట్లు పెరిగాయి. పరస్త్రీ వ్యామోహం, మద్యపానం, జోదం వంటి వ్యసనాలకు అలవాటు పడ్డాడు. రాత్రి పగలు అనే తేడా లేకుండా చెడు తిరుగుళ్ళు తిరిగేవాడు. ఎప్పుడో ఇంటికి వచ్చి అన్నం తిని మళ్లీ వెళ్ళేవాడు. తండ్రి కుమారుణ్ణి గురించి అడిగితే తల్లి ఏమంటాడో అని భయపడి కుమారుని గురించి మంచే చెప్పింది. కుమారుడు వేద అధ్యయనం చేస్తున్నాడు అని చెప్పేది. చెడు తిరుగుళ్ళు తిరిగి ఇంటికి వచ్చిన కుమారుణ్ణి చూసి తల్లి ఈ తిరుగుళ్ళు మాని చదువుకోమని చెప్పేది. కాని అతను వినేవాడు కాదు. పుత్రప్రేమ వల్ల అతను అడిగినంత డబ్బు ఇచ్చి పంపేది. ఆ డబ్బుతో జోదమాడేవాడు గుణనిధి. ఇంట్లో డబ్బులు తల్లిదండ్రులకు తెలియకుండా కూడా తీసుకునేవాడు. ఇలా ఉండగా ఒకరోజు తల్లిని డబ్బు అడగగా తల్లి ఇవ్వలేదు. అంతటా గుణనిధి తల్లికి తెలియకుండా లోపల పెట్టెలో ఉన్న వజ్రపు ఉంగరాన్ని తీసుకొని వెళ్ళిపోయాడు. గుణనిధి ఆ ఉంగరాన్ని జోదంలో పెట్టి ఓడిపోయాడు. గెలిచినవాడు ఆ ఉంగరాన్ని పెట్టుకొని రాజవీధిలో పోతుండగా గుణనిధి తండ్రి అయిన యజ్ఞదత్తుడు చూశాడు. వెంటనే అతన్ని ఆపి, ఈ ఉంగరం నీకు ఎలా వచ్చింది? ఈ ఉంగరం నీకెవరిచ్చారు? నిజం చెప్పకపోతే రాజుగారి దగ్గరకు తీసుకువెళ్లి శిక్షిస్తాను అన్నాడు. ఆ మాటలకు భయపడ్డ జోదరి నిజం చెప్పాడు. నిజం తెలుసుకున్న యజ్ఞదత్తుడు నీరుగారిపోయాడు. ఎంతో దుఃఖించాడు. అతనికి కొంత ధనం ఇచ్చి ఆ ఉంగరాన్ని తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. భర్త ఇంటికి రాగానే కాళ్లకు నీళ్లు ఇచ్చింది భార్య. ఇదంతా ఆలోచించిన యజ్ఞదత్తుడు కళ్ళు తిరిగినట్లు నేల మీద కూలబడ్డాడు. భార్య అతని కాళ్ళు కడిగి, స్వామి ఏమిటి అలా ఉన్నారు అని అడిగింది. యజ్ఞదత్తుడు కొద్దిగా తేరుకొని, రాజుగారు నాకు బహూకరించిన వజ్రపు ఉంగరం ఏది అన్నాడు. దానికి భార్య పెట్టెలో భద్రంగా ఉంది అంది. అయితే తీసుకురా అని యజ్ఞదత్తుడు అన్నాడు. దానికి భార్య, ముందు స్నానం చేసి భోజనం చేయండి, ఆ ఉంగరం ఎక్కడికి పోదు అని మాట దాటవేయబోయింది. దానికి కోపించిన యజ్ఞదత్తుడు, ఓసి పాపిష్టిదానా, నిజం చెప్పు, నీ కొడుకు వేదమంత్రాలు చదువుతున్నాడా? అసలు గురువు దగ్గరకు వెళ్తున్నాడా? స్నానము, సంధ్యావందనం, జపము, అగ్నిహోత్రము ఈ మాటలైనా వాడికి తెలుసా? నీ మాటలు నిజమని ఇంతకాలం నమ్మాను. నీ మూలంగా ఈరోజు నా పరువు ప్రతిష్టలు పూర్తిగా పోయాయి. ఎంత పని చేశావు అని గద్దించాడు. భార్య మారుమాట అనక కంటతడి పెట్టింది. ఈ విషయం గుణనిధికి తెలిసి ఇంటికి వెళ్లే ధైర్యం లేక ఏం చెయ్యాలో తోచక ఊరు వదిలి పారిపోయాడు. ఇక నా జీవితం ఎలాగా అని ఆలోచిస్తూ ఒక గ్రామం చేరాడు. ఆ ఊళ్ళో ఒక శివాలయం ఉంది. ఎక్కడికి వెళ్లాలో తెలియని గుణనిధి ఆ శివాలయంలోకి వెళ్ళాడు. ఆ రోజు maha shivatri. ఆ రాత్రంతా భక్తులు అక్కడకు చేరి భజనలు చేస్తున్నారు. గత రెండు రోజులుగా భోజనం చేయలేదు గుణనిధి. నీరసించిపోతుంది శరీరం. నిద్రపోవాలంటే అంతా భజనగోలగా ఉంది. ఇంతలో భక్తుల పూజలు పూర్తయ్యాయి. భగవంతునికి నివేదనలు చేశారు. వారంతా ఆ రోజు ఉపవాసం ఉన్నారు కాబట్టి ఏమీ తినలేదు. తెల్లవారబోతుంది. భక్తులు స్నానం సంధ్యలు పూర్తి చేసుకోవటానికి బయటకు వెళ్లారు. ఆలయంలో ఎవరూ లేరు. దేవుని విగ్రహం దగ్గర అనేక రకాల తినే పదార్థాలు ఉన్నాయి. ఘుమఘుమల వాసన వస్తున్నాయి. పైగా ఆకలి బాధతో ఉన్నాడు. గుణనిధి మెల్లగా లేచి గర్భాలయంలోకి ప్రవేశించాడు. ఇంతలో అక్కడ దీపారాధన కొండెక్కి వెలుతురు కనిపించలేదు. దాంతో తన పైనున్న బట్టను చింపి నూనెలో ముంచి వెలిగించాడు. ఆ వెలుతురులో ప్రసాదాలున్న పాత్రలను చేతిలోకి తీసుకున్నాడు. ఇంతలో బయట నుండి ఎవరో వస్తున్న అలికిడి విని పారిపోబోయాడు. అతన్ని చూసిన భక్తులు దొంగ దొంగ అని అరిచి పట్టుకోవటానికి ప్రయత్నించారు. ఆ కంగారులో గర్భగుడి బయటకు వచ్చి అక్కడ ఉన్న నందీశ్వరుని మీద పడి తలకు గాయమై క్షణాల్లో మరణించాడు. ఇంతలో గుణనిధి ప్రాణాలు తీసుకుపోవటానికి యమదూతలు వచ్చారు. అదేవిధంగా అతని కోసం శివభటులు కూడా వచ్చారు. ఇతను పాపి, జోదరి, దొంగ కాబట్టి యమలోకానికి రావాలి అన్నారు యమకింకరులు. దానికి శివభటులు maha shivatri రోజు ఉపవాసం ఉన్నాడు, రాత్రంతా జాగారం చేశాడు, పైగా తెల్లవారకుండానే ప్రాణాలు కూడా వదిలాడు. కాబట్టి కైలాసానికి రావాలి అన్నారు. ఈ రకంగా వారిద్దరి మధ్య వాదోపవాదాలు జరుగుతుండగా ఆకాశం నుండి దివ్య విమానం ఒకటి వచ్చింది. అప్పుడు శివదూతలు, ఓ యమభటులారా, లోకంలో ఎవరైనా సరే తెలిసిగాని తెలియకగాని maha shivatri రోజు ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేసినట్లయితే వారికి కైలాస ప్రాప్తి కలుగుతుంది. ఇతను ఆ రెండు పనులు చేశాడు. పైగా maha shivatri రోజు మరణించాడు. కాబట్టి ఇతనికి శాశ్వతంగా కైలాసంలో ఉండే యోగ్యత లభించింది. అందుచేత గుణనిధిని కైలాసానికి తీసుకుపోతున్నామంటూ అతన్ని దివ్య విమానం ఎక్కించి కైలాసానికి తీసుకుపోయారు. గుణనిధి కైలాసంలో చాలా కాలం ఉండి తరువాత కళింగ దేశపు రాజకుమారుడిగా జన్మించాడు. ఇతని పేరు ఆరిందముడు. ఇతను గొప్ప శివభక్తుడు. శివాలయాలు కట్టించాడు, యజ్ఞ యాగాలు చేశాడు, నిత్య అన్నదానం చేశాడు. చివరకు అష్టాక్షరీ మంత్రం జపిస్తూ ప్రాణాలు వదిలాడు. తరువాత గుణనిధి కుబేరునిగా పుట్టి రావణుని చేతిలో ఓడి లంకానగరాన్ని పోగొట్టుకున్నాడు. తరువాత అతను కాశీనగరం చేరి అన్నపానీయాలు విసర్జించి శివుని గురించి ఘోర తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చిన ఆ మహాశివుడు అలకాపురి పట్టణాన్ని ఇచ్చాడు. కుబేరుణ్ణి యక్షులకు నాయకుడిగా చేశాడు. అంతేకాదు, కుబేరుణ్ణి ఆ మహాశివుడు నవనిధులకు అధిపతిగా చేశాడు. కాబట్టి గుణనిధి ఎంత చెడ్డవాడైనా maha shivatri రోజు ఉపవాసం జాగరణ వల్ల, ఈశ్వరానుగ్రహం వల్ల కుబేరుడైనాడు. ఈ పవిత్ర కథను విన్నా, చదివినా, చెప్పినా సకల శుభాలు కలుగుతాయి.